ఓం నమ శివాయ, శ్రీ గురుభ్యో నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. దశమహావిద్య దేవతాయ నమో నమః. ఓం సర్వదేవాయ సర్వదేవత నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలామంది ఇంటర్వ్యూకి వెళ్తుంటారు, జాబు రాక ఇబ్బంది పడుతుంటారు. కొంతమంది కొత్తగా వ్యాపారం చేద్దాం అనుకుంటారు, చేయలేకపోతుంటారు. కొంతమంది కొన్ని కొన్ని పెద్ద వెహికల్స్, కార్లు ఇసుంటి కొందాం అనుకుంటారు, వెనక ముందుకు జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమంది రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు కూడా వాళ్ళకి ఇబ్బందులు ఎదురవుతుంటాయి. మనం ఒకవేళ భూమి కొందామన్నా, లేకపోతే కొన్ని కొత్తగా ఏమన్నా మనం టెండర్ వేద్దామన్నా కానీ మనకి ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఇసుంటప్పుడు మనం చేసుకోవాల్సిన రెమెడీ ఏమిటంటే, ఆదివారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, గురువారం రోజు కానీ చేసుకోవాల్సిన రెమెడీ, మనకు కావాల్సిన వస్తువులు బ్లాక్ సాల్ట్, నల్లుప్పు, తెల్లావాలు, తోక మిరియాలు, ఈ మూడు మనం సమకూర్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చెప్పుకున్నట్టు ఏ కార్యక్రమానికైతే మనం వెళ్దామనుకుంటున్నామో, ఇంటర్వ్యూ కానివ్వండి, భూమి కొనుగోలే కానివ్వండి, వాహనాలే కానివ్వండి, టెండరే కానివ్వండి, మనం వెళ్ళేటప్పుడు ఇన్ని కొన్ని నిప్పులు తయారు చేసుకోవాలండి. ఒక ప్లేట్లో నిప్పులు తయారు చేసుకొని తోక మిరియాలు, తెల్లావాలు, నల్లుప్పు ఈ మూడింటిని చేతులు వేసుకొని ఇలా ధ్యానించుకోవాలనండి. ఫస్ట్ పితృదేవతలకు, కులదేవతకు, ఆరాధన దేవతకు మనసారా ధ్యానించుకోండి. మీ యొక్క సంకల్పాన్ని చెప్పండి. చెప్పి ధ్యానించుకొని ఆ మూడింటిని కూడా ఆ నిప్పుల మీద వేసి, ఆ నిప్పుల ఏమైనా పొగ వస్తుందండి. ఒక 2 నిమిషాలు అలా మీరు నిలబడేసి అది ఆడ దారిలో పెట్టి అది దాటి మీరు వెళ్ళండి. ఇంట్లో ఎవరైనా ఉంటే తీసి పక్కకి ఏమనండి, ఏం కాదు. మీరు దాటిన తర్వాత వెనకకి తిరిగి చూడకూడదండి. కొంచెం దూరం వరకు ఎవరైనా పిలిచినా కానీ మాకు అంత పట్టించుకోవద్దు. మనం మన పని ఏందో మనం చూసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళి మీరు ఏ కార్యక్రమం అయితే మీరు కావాలనుకుంటారో, మీరు ఏ పని అయితే మీరు కోరుకున్నారో, మీరు ఏది కొందామనుకున్నా, ఏది చేద్దాం అనుకున్నా 100కి 100%, 100కి 200% అవుతుందండి. ఈ ఒక్క రెమెడీ చేసుకోండి. ఇది చేసుకోవడం వల్ల మనకేందనంటే మన కోసం పొంచి ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఒకటి, పోటీదారులు ఒకటి మన దరిదాపులో కూడా రారు. కనుక అప్పుడు మనకి ఖచ్చితంగా మనల్ని విజయం అనేది మనల్ని వరిస్తుంది. కనుక ఈ యొక్క రెమెడీ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ గురుభ్యో నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.